హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇదైతే సండే మార్నింగ్ బ్లాగ్ అండి. సండే మార్నింగ్ అయితే ఇంకా మొన్న చెప్పాను కదండి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళామని. అక్కడైతే నాకు ఇది పనసాకులు అయితే దొరికినాయండి. దొరుకుతామంటే అక్కడ చెట్టు ఉన్నది, కోసుకు తెచ్చుకున్నామట. ఇంకో వన్ డే అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాం వలన దీని కలర్ కూడా కొంచెం, ఆకులు కలర్ కూడా కొంచెం చేంజ్ అయితే అయిపోయిందండి. అయినా సరే వీటితో ఎలా అయితే ఇడ్లీలు అయితే వేస్తున్నాను. పొట్టికలు అంటారు కదండి, అవండి. ఇదైతే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. మా అమ్మ ఇంటికి ఎప్పుడైనా సరే అక్కడ వేసుకుంటాము. ఇంకా నాకు ఈ చెట్టు ఎక్కడ కనిపించినా ఆకులు తెచ్చుకుని కంపల్సరీ వేసుకుంటానండి. వన్ it favourite అండి, చాలా బాగుంటుంది. ఇందులో ఎందుకో తెలియదు చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా హెల్త్ కూడా, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. అందుకని నాకు ఎక్కడ దొరికినా సరే నేను కంపల్సరీ ఇచ్చుకుంటాను. ఇంకా ఇలా కోన్లో చుడతాం అలానే ఇది ఐస్ క్రీమ్ లాగా అనిపించిందండి మా పిల్లలకి, కోన్ ఐస్ క్రీమ్ లాగా. వాటికి పెట్టిన స్టిక్స్ ఏమో అట్లా గుచ్చుకుని అలాగైతే తిన్నారన్నమాట. చాలా ఇష్టపడుతూ తిన్నారు, ఎమ్మీ ఎమ్మీగా అయితేని. టేస్ట్ కూడా బాగుంది, వాళ్ళకి కూడా ఐస్ క్రీమ్ లాగా అనిపిస్తుందండి. మీరు కూడా దగ్గరలో మీకు నిజంగా ఉంటే కనుక చెట్టు పనసాకులు తెచ్చుకుని ఇలాగా కోన్లా చుట్టుకుని ఇడ్లీ అయితే వేసుకోండి. పిల్లలు కూడా రోజు ఇడ్లీకి బోర్ కొడుతుంది కదండి, ఇలా ట్రై చేస్తే బాగుంటుంది అన్నమాట. అయితే 26 జనవరి రోజు బ్లాక్ అండి, అంటే జనవరి 26 అనమాట. ఇదైతే మా పిల్లలైతే ఇంకా వైట్ డ్రెస్సులు వేసుకుని మొహానికి అయితే ఇంకా జెండా బొట్లు అయితే పెట్టేసుకుని మా చిన్నమ్మాయి అయితే రెడీ అయిపోయింది. సండే కదండి, ఇంకా నాన్ వెజ్ అయితే కంపల్సరీ కదా, చికెన్ అయితే తీసుకొచ్చారు ఈయన. రోజు మొన్న లాస్ట్ వీక్ కూడా ఇంకా కర్రీ చేసుకున్నాను, అందుకే ఈ వీక్ అయితే నేను బిర్యానీ చేసుకుందామని ఫిక్స్ అయ్యాను. అది కూడా ఫ్రై పీస్ బిర్యానీ అండి. అది కూడా ఫ్రై పీస్ అంటే ఈయనకి గ్రేవీ ఉండాలి. ఈయన కోసం కొంచెం గ్రేవీ అయితే యాడ్ చేస్తాను అనమాట. ముందుగా ముక్కలు అయితే ఫ్రై చేసేసుకుని ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఇందులో టమాటాలు, మనకు కావాల్సిన మసాలాలు, ఉప్పు, కారం అన్నీ సరిపోయేలా చూసుకోవాలండి. చూసుకున్నాక ఇది గ్రేవీ కోసం మాత్రమే, మీకు గ్రేవీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు కూడా. ఈయనైతే గ్రేవీగా ఉంటే ఇష్టంగా తింటారు. అది కూడా పొడి పొడి ఆడుతూ ఉండకూడదండి బిర్యానీ, కొంచెం మెత్తగా ఉంటుంది కదా, అలాగైతే ఈయనకి ఇష్టం అన్నమాట. పొడి పొడి ఆడితే వీళ్ళకి దిగదంటే అండి. ఇలాగా మన సైడ్ అయితే మనం చేసుకుంటాం కానీ ఈయనకైతే గ్రేవీ గ్రేవీగా ఇలా ముద్దలా ఉంటే ఇష్టం అన్నమాట. అందుకోసం ఈయన కోసమని ఇంకా పిల్లలు కూడా అడిగారన్నమాట బిర్యానీ. ఇంకా సరే అయితే మొదలు పెట్టాను గ్రేవీకి అండి ఇది. ఇప్పుడు ముందుగానే ఆల్రెడీ మనం చికెన్ ఫ్రై చేసేసాం, మసాలా వేసేసి అదైతే ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుని కొంచెం ఈ ఫ్లేవర్స్ అయ్యి కూడా గ్రేవీ పట్టేలాగా ఒక పొంగు అయితే వచ్చిన తర్వాత మేము ముందుగానే బాస్మతి కుక్ చేసుకున్నానండి మసాలా వేసేసి. ఆ రైస్ అయితే పైన 80% వరకు కుక్ చేసాను, 20% అయితే ఇంకా కుక్ కావాలి.
ఇదైతే స్ప్రెడ్ చేసేసి పైనుంచి కొన్నంత నెయ్యి వేసేసుకుని స్లోలో పెట్టేసుకుని ఒక పావు గంట అయితే ఉంచితే మనకు సూపర్గా బాగుంటుందండి. ఒక పావు గంట అయ్యాకైతే తీస్తే చూసారా, కింద అయితే గ్రేవీ గ్రేవీగా పైనుంచి రైసు చాలా ఫ్లేవర్గా ఉందండి. ఈయన కూడా ఇష్టంగా తిన్నారు. ఈయన సాధారణంగా బిర్యానీ తినరు, అది కూడా ఇవాళ బాగా తిన్నారు ఇష్టంగానే. ఎందుకంటే బాగా కుదిరింది కూడా బిర్యానీ. ఎందుకంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. ఇంకా రైస్లో నేను ఇలాచీలు ఎక్కువ వేసాను, ఆ ఫ్లేవర్ అయ్యి బాగా పట్టి చాలా టేస్టీగా అయితే ఉందన్నమాట. మేమైతే మధ్యాహ్నం ఇంకా భోజనాలు అయిపోయాకైతే బీచ్కి అయితే వెళ్తున్నామండి. బీచు మా ఇంటికాంచి ఆల్మోస్ట్ 45 మినిట్స్ పట్టొచ్చేమోనండి. ఇంకా ట్రాఫిక్ లేకపోతే, ట్రాఫిక్ ఉంటే కొంచెం టైం పడుతుంది. ఇది వచ్చేసి అంబానీ కాదు, అమితాబచ్చన్ వాళ్ళ ఇల్లు అండి. వాళ్ళ ఇల్లు ఇంటి చుట్టూ చూసారా జనాలు ఎలాగ నుంచున్నారో. ఇంకా అమితాబచ్చన్ వాళ్ళు అంటే ఒక్కోసారి బయటికి వెళ్తూ ఉంటారు కదా, వెళ్తూ ఉంటారు. ఇంకా వరండాలో తిరిగినప్పుడు కనిపిస్తారనేసి ఇక్కడ జనాలు అయితే నేను పెళ్ళైన కాంచి వస్తూ వెళ్తూ ఉంటాను. ఎప్పుడు జనాలు ఇలాగే ఉంటారండి రోజుని. ఎందుకంటే వాళ్ళు బయట వస్తూ ఉంటే ఇలా చూసారా నిజంగా బయటకు వచ్చినట్టున్నారు. ఇప్పుడు అందరూ దగ్గరికి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా ఎక్కువ ఇక్కడ బీచ్ పక్కన కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ చాలామంది అయితే బీచ్కి వచ్చిన వాళ్ళు కూడా చూస్తాకు వస్తారండి. ఇంకా మనకు అంత సీన్ లేదులే, పిల్లలతో మనకు కుదరదు కదా. మేమైతే ఇంకా మీకు చూపిస్తాం కోసమని వీడియో అయితే తీసాను నేను. చాలా అంటే చాలా అందరూ యూతేనండి. చూసారా అందరూ కుర్రోళ్ళు అన్నమాట ఎక్కువ. వాళ్ళని అమితాబచ్చన్ చూడటానికి కోసం అయితే బయట అయితే ఈ పక్కన ఆ పక్కన కూడా టైప్ చూసారా ఎంతమంది నుంచున్నారో. అంత దూరం నుంచి వాళ్ళకి ఏం కనిపిస్తారో తెలియదు కానీ చాలా జనం అయితే ఉన్నారండి. ఇది ఇంకా బీచ్ దగ్గర అండి. దగ్గరకు వచ్చేసాం బీచ్కి. మా ఇంటికాంచి ఇక్కడ రావడానికి మాకు ఎట్లేదన్నా 110 118 రూపీస్ అయింది. చూపిస్తాను. ఇక్కడికి వచ్చినప్పటికి 101 అంత వచ్చింది. ఇంకా జనం అయితే తెగ చూస్తున్నారు, చాలామంది వీడియోస్ తీసేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చినట్టున్నారు, అందుకని వీడియోస్ కూడా చాలామంది వీడియోస్ అయితే తీసుకుంటున్నారు అనమాట. చాలా అంటే చాలా రష్గా ఉంది రోడ్డు, అసలు చాలా ట్రాఫిక్గా ఉంది. వెళ్తాకి చాలా టైం పట్టేసిందండి. అందులోకి సండే ఇంకా 26 జనవరి కదండి, ఇంకా ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు. సరేలే ఈయనకి సెలవు కదా అనేసి ఇంకా పిల్లల ఎగ్జామ్ కూడా అయిపోయింది కదా అని ఈయన సరదాగా అయితే బయటకైతే తీసుకొచ్చారండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే ఇంటికాడ బయలుదేరినప్పటికి 4:35 అలాగ అయిపోయింది. ఇప్పుడు 5:30 అలాగ అవ్వచ్చు.
ఎక్కువ ఇక్కడ బీచ్కి సందాలే వెళ్తారండి, మార్నింగ్ కాదు, సందాలే ఎక్కువ జనం వస్తారన్నమాట. చూపిస్తాను, అందరూ బీచ్కి వెళ్ళి వాళ్ళేమాట. ఇది బీచ్కి వెళ్ళి రోడ్ అండి. ఇక్కడ వచ్చేస్తుంది చూసారా, 106 అయిందండి మేము ఇక్కడికి వచ్చినప్పటికి. అంటే మా ఇంటికి నుంచి ఇక్కడికి వచ్చినప్పటికి 106 రూపీస్ అయితే ఇచ్చాము. ఇంకా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా అంటే చాలా క్రౌడ్గా ఉంది చూసారా, జనం ఎంతమంది ఉన్నారో. ఇంకా అంత వెనక్కి అయితే కూర్చోలేదు కానీ ఇంటికి నుంచి అయితే ఒక దుప్పటి కూడా తెచ్చుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఇసుకలో చమ్మల కూర్చుంటాక ప్లేస్ ఉండదు కదండి. ఇంకా దుప్పటి తెచ్చుకుంటే ఇక్కడే దుప్పటి వేసుకుని కూర్చున్నామట. అలాగే ఇంటికి నుంచి కొన్ని స్నాక్స్ కూడా కొన్ని తెచ్చుకున్నాం. అలాగే ఈయన దారిలో ట్రాఫిక్ అయినప్పుడు దీన్ని ఏమంటారు, చెరుకుగడ ముక్కలు అయితే అమ్ముతున్నారన్నమాట. అవి అయితే ఇచ్చుకున్నారు, అవి అయితే నేను తినేసాను అనమాట. పిల్లలకి ఇక్కడ స్నాక్స్ అయితే అమ్ముతారు కానీ అవన్నీ అన్హెల్దీ కదండి. అయినా మా చిన్నది ఊరుకోలేదు, పీచు మిఠాయి అయితే ఇచ్చుకుంది. సగం తిని సగం పడేసింది అనమాట. మేమైతే ఆల్రెడీ ఇంటికి నుంచి అయితే స్నాక్స్ తెచ్చుకున్నాం, వాటర్ తెచ్చుకున్నాం. ఇంకేమైతే లేదు. ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకుని లోపలికైతే వెళ్ళారన్నమాట స్నానం చేపించడం కోసం. నేనైతే ఇక్కడ ఇలా తెచ్చుకున్న లగేజ్ తీసుకుని ఇక్కడ అయితే కూర్చున్నాను అనమాట. తర్వాత ఈయన వచ్చి ఇక్కడ కూర్చున్నారు, నేను వెళ్ళాను అలాగమాట. ఎందుకంటే పిల్లల దగ్గర ఒకళ్ళు కంపల్సరీ ఉండాలి కదా, కాసేపు ఈయన కాసేపు నేను అలాగ మార్చుకున్నాం. ఇంకా సన్సెట్ అండి చూసారా, ఇంకా సూర్య అస్తమించినప్పుడు ఎంత క్యూట్గా ఉంది చూసారా సముద్రంలోని. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా అందులోకి ఇవాళ హాలిడేస్ ఏమో మరి మొత్తం అందరు ఇక్కడే వచ్చేసారు. ఇంకా ఈ సముద్రం అంటే ముంబై అనేది ఐలాండ్ అంటండి. 7 ఐలాండ్ కలిపితే ముంబై అవుతుందంట. ఇది వరకు ఇది ఐలాండ్ అంటండి. చుట్టూ సముద్రం మధ్యలో ఊరు ఉంటుంది, తెలుసు కదా ఐలాండ్ అంటే. చుట్టూ అంతా ఇంకా చివరంతా పట్టుకుని వెళ్తే జనమే ఉంటారండి. ఏ పక్కన చూసినా మీకు జనమే కనిపిస్తారు. ఇలాగ వెళ్తే ఇక్కడ ముఖేష్ అంబానీ ఇల్లు కూడా సముద్రం పక్కనేనండి. ఇలా వెళ్తే వాళ్ళ ఇల్లు కూడా తగులుతుంది. ఇంక ఇదైతే జూ చౌపాటి అంటారు. ఎవరైనా ముంబై వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది జూ చౌపాటి. అమితాబచ్చన్ ఇంటి దగ్గరలో అన్నమాట ఇది. సన్సెట్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇంకా ఇప్పుడైతే ఇంకా చాలా టైం అయితే అయిపోయింది. ఇప్పుడైతే వాళ్ళైతే మా పిల్లలు స్నానం చేస్తున్నారు కదా, అదైతే చూపిస్తాను. వాళ్ళ డాడీ అయితే నుంచున్నారు, వాళ్ళైతే ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారు చూసారు కదా. నేనైతే కేకేస్తున్నాను కానీ పలకట్లేదు వాళ్ళు. ఇంకెక్కడ ఎక్కువ మంది అయితే స్నానం చేయరండి, కొంచెం మన సైడ్ అయితే బాగా లోపలికి వెళ్ళి స్నానం చేస్తారు. ఇక్కడ అలా కాదు, జనం మనకున్నంత రిస్క్ అయితే ఉండదు. ఇక్కడ కొంచెం సేఫ్టీగానే ఉంటుంది, ఎదరిదాకానే వెళ్తారు. ఇంకా వెనక్కి అయితే ఎవ్వరు వెళ్ళరు, బాగా తక్కువ. ఇంకా మనకులాగా అయితే కొట్టుకుపోవటాలు అలాంటివి ఇక్కడ ఏమి ఉండవండి, ఎందుకంటే లోపలికి ఎవ్వరు వెళ్ళరు కాబట్టి. పిల్లలు అయితే బయటకు వచ్చారు, చలి చేస్తుందంట. వాళ్ళ డాడీ కూర్చున్నారు. ఇప్పుడు నేనైతే పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాను అనమాట.
ఇప్పుడైతే నేను ఇక్కడ నించున్నాను, వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు. ఇంచక్కడగా గట్టు మీద మాట, లోపలికైతే అస్సలు వెళ్ళనివ్వను, నాకు అసలే మహాభయం. మా చెల్లి అయితే మహా పిరికిదండి. అది మేము బీచ్కి వెళ్తున్నామని దాన్ని చెప్పామనుకో 100 సార్లు చెప్తుందండి, పిల్లలు జాగ్రత్త పిల్లలు జాగ్రత్త చేయి వదలొద్దు అనేసి. దానికైతే చాలా భయం అన్నమాట. ఇదైతే బీచ్ కాడ అయితే పిల్లలు ఇంచక్కడగా ఆడుకుంటున్నారు. ఇంకా ఇంటికాడ అయితే పాత దేవుడి ఫోటోలు ఉండాలి రెండు, అంటే చిరిగిపోయినాయి, అలాగే పాడేయకూడదు, సముద్రంలో కలపాలన్నారనేసి వచ్చినప్పుడు వాటిని కూడా తీసుకొచ్చాను. ఇందులో అయితే కలిపాను సముద్రంలోని. ఇంకా మా పిల్లలు అయితే ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నారండి. ఇంకా స్నానం అయిపోయాక పైకి వచ్చాక కూడా ఇసుకలో అయితే మహా ఆడుకున్నారు. బాగా ఎంజాయ్ చేసామండి సండే అయితేని. మా ఆడపడుచులను రమ్మన్నాము, వాళ్ళైతే వాళ్ళ పిల్లలు అల్లరి చేసేస్తారనేసి ఇంకా రానన్నది. మేమైతే వెళ్ళొచ్చేసాము. మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకో విషయం, మా ఇంటి మొన్న భవానీ పాఠశాల వాళ్ళ ఛానల్లో కూడా మీరు వినే ఉంటారు. మా ఇంటికాడ అయితే ఒక 13 సంవత్సరం బాబు అండి, ఇంట్లో జ్వరం కింద వచ్చింది అబ్బాయికి మాట. జ్వరం వచ్చింది. వాళ్ళ అమ్మ ఏమో గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించింది. లైట్గా టైఫాయిడ్ ఉందని చెప్పారంట. ఏదో స్కానింగ్ కూడా రాయిచ్చారంట. తనేమో లైట్ తీసుకుంది, పట్టించుకోలేదు. ఇంకా అలాగే పిల్లోడికి అత్తమాట వాంతులు అవుతున్నా సరే తను పెద్ద పట్టించుకోలేదండి. అలాగే వారం 10 రోజులు అయితే అయిపోయింది, అయినా సరే ఆ పిల్లోడు తగ్గలేదు. అలాగే వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంటే రాజమండ్రి అమలాపురం ఏదో ఊరు పెళ్ళికి అయితే వెళ్ళారండి. అక్కడ కూడా అలాగే వాంతులు చేసుకుంటే అక్కడ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించారంట. ఇంకా వచ్చినప్పుడు దారిలో ఇంకా బాగా ఎక్కువైపోయి ఆ పిల్లోడికి పాలకొల్లు గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి లోపే నైట్ 3ంటికో 2ంటికోనంటండి ఇంకా పిల్లోడైతే ప్రాణాలు వదిలేశాడండి. అలాగే పిల్లలకి ఏమైనా ఒంట్లో బాగోకపోతే ముందుగానే చూపించుకోండి, లైక్ అస్సలు తీసుకోకండి. గవర్నమెంట్ హాస్పిటల్ అయితే అస్సలు చూపించకండి. మనం పిల్లల కోసమే కదండి కష్టపడేది, వాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుండేది. ఎందుకంటే మనం రూపాయి రూపాయి ఎందుకు వెనకేస్తామండి, ఎందుకంటే పిల్లల చదువులు వాళ్ళ భవిష్యత్తు బాగోవాలనే కదండి మనం దాసేది. ముందు వాళ్ళ హెల్త్ బాగుంటేనే కదండి మనం కూడా హ్యాపీగా ఉండేది. ఇంకా అందుకని పిల్లల విషయంలో మటుకి అస్సలు అశ్రద్ధ చేయకండి. డాక్టర్లు వాంతులు, తలపోటు, జ్వరము అలా ఉంటే ముందు గవర్నమెంట్ హాస్పిటల్ కాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో చూపించండి. వాళ్ళు ఏమైనా టెస్టులు చెప్తే చేయించుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి అంతు చిక్కలేనివి అయితే వస్తున్నాయి కదా, అందుకనేసి ముందుగా టెస్టులు అయితే చేయించుకున్నాక వాళ్ళు ట్రీట్మెంట్ అయితే మొదలు పెడతారు కదా. అందుకని ఏమైనా టెస్టులు ఇస్తే కంపల్సరీ చేయించుకోండి.
ఇంకా మా ఇలా అయితే ఇంకా ఇప్పుడైతే ఎలాగ 6:30 అలా అయిపోతుంది. అయినా సరే సన్ ఇంకా కిందకి వెళ్ళి చూసారు కదా. ఇంకా 7 అయిపోతే ఇంకా చీకటి అయిపోతుంది. ఒకసారి సన్ కిందకి వెళ్ళిపోయిందా ఇంకా చీకటి అయిపోద్ది అన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. మా పెళ్ళైన కొత్తలో అయితే మేము 6-7 ఇంటికి తీసుకొచ్చేవారండి. చీకటిగా ఉండేది, అయినా సరే జనాలు అయితే ఉండేవారు. అప్పుడు ఏంటి బాబు నైట్ కూడా వస్తారా బీచ్కి ఇక్కడ అనుకున్నాను. మనకైతే అలా కాదు కదండి, 5 కల్లా ఇక్కడ క్లోజ్ చేసేస్తారు కదా, సముద్రంలోకి ఎవరికి వెళ్ళనివ్వరు కదండి. ఇక్కడ అలా కాదండి, నైట్ వస్తారు పగల కంటే కూడాని. ఇంకా గణపతి పండగలకి ఇంకా దేవి నవరాత్రులకి అయితే దేవుణ్ణి ఇక్కడే నిమగ్నం చేస్తారన్నమాట. పెద్ద పెద్ద విగ్రహాలను అయితేని, చిన్న చిన్న విగ్రహాలు అయితే దగ్గరలో ఏదోటి ఉంటాయి కదా, వాటిల్లో అయితే చేస్తారన్నమాట. ఇంకా సూర్య చూసారా ఎంత క్యూట్గా ఉందో. ఓ పక్కన దూరం నుంచి షిప్ అయితే వెళ్తుంది చూసారు కదా, షిప్ అండి అది. వెనకాల ఇటేపు అయితే బోట్లు కూడా వస్తున్నాయన్నమాట. ఎవరో షిప్ రైటింగ్కి వెళ్తే వెళ్తున్నారు. మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. నీళ్ళు మనకైతే ఓ కెరటాలు వచ్చేస్తాయి, ఇక్కడ ఎక్కువ కెరటాలు అయితే రాలేదు, మీరు చూసారు గమనించవచ్చు. ఒడ్డుకి చిన్న చిన్న కెరటాలు మాత్రమే వస్తాయి. మనకైతే మధ్యలోంచి పెద్ద పెద్ద కెరటాలు అయితే ఎగురుకుంటూ వస్తాయండి. ఇక్కడ అంత పెద్ద కెరటాలు అయితే రావు. అందులోకి ఇక్కడ రోడ్డు మయంగా సముద్రం ఉంటుంది కదా, సముద్రం పక్కన రోడ్లకి పెద్ద పెద్ద రాళ్ళు అయితే వేస్తారన్నమాట. అవి కూడా ఇంకోసారి అటేపు వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇంకా నీళ్ళు అవి రోడ్డు మీదకి రాకుండా ఇంకా ఇండియా గేట్ దగ్గర కూడా వెళ్దాం అనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అవన్నీ షూట్ చేసి అయితే మీకు చూపిస్తాను పక్కా. ఇప్పుడైతే మా పిల్లలు అయితే సూపర్ అయితే సూపర్ ఎంజాయ్ చేస్తుంది. మా శృతి, మా అను తల్లి. అలాగే ఇంటికి వెళ్ళి ఇప్పుడు ఏం వండుకునే పని కూడా లేదండి, ఎందుకంటే పొద్దున్న వండిన బిర్యానీ అయితే ఇంకా ఉన్నదన్నమాట. అదైతే మాకు సరిపోతుంది. ఖాళీ మావయ్య గారికి అయితే ఏమైనా వండవలసి ఉంటుంది. మాకైతే బిర్యానీ ఉంది, ఇంకా చికెన్ కర్రీ కూడా ఉన్నదండి. ఇంకా పిల్లలు మేము ఇవే తినేద్దాం అనుకున్నాను, కానీ ఇంటికి వెళ్ళినప్పటికీ ఈయన ఏమనుకున్నారేంటో బయట నుంచి నూడిల్స్ తేనా చైనీస్ తేనా అని ఫోన్ చేశారు. మేమైతే వద్దని చెప్పాను. మా శృతి అయితే మొన్న దాల్ కిచిడి వాళ్ళ డాడీ తీసుకొచ్చారు, అది ఇష్టంగా తిన్నది. అది అడిగింది అన్నమాట దాల్ కిచిడి తెమ్మని. ఇంకా పిల్లలకైతే దాల్ కిచిడి తెచ్చారు. నేనైతే బిర్యానీ, ఇంకా ఈయన నేను బిర్యానీ తిన్నాం, వాళ్ళు అయితే దాల్ కిచిడి తిన్నారన్నమాట. మావయ్య గారికి కూడా కొంచెం కిచిడీని ఇంకా ఏదో ఒక కూర వండితే వండాను, అదైతే సరిపోయింది. మావయ్య గారికి పొద్దున్న కోడిగుడ్ల కూర ఉందన్నమాట, అదైతే సరిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళి వంట ఏమీ చేయలేదండి. ప్రశాంతంగా వెళ్ళి స్నానం చేసేసి వాళ్ళు భోజనాలు తినేసాక ఇల్లు తుడిసేసుకుని సామాన్లు కడిగేసుకుని శుభ్రంగా పడుకున్నామన్నమాట. ఎందుకంటే ఈరోజు బాగా ఎక్కువ పని అయిపోయిందండి. బయటికి వెళ్ళి వస్తే అలసటగా ఉంటుంది కదండి. ఇంకైతే ఇంటికి వెళ్ళి ఏం పని కూడా చేయలేదు, తినేసి తాగేసి పడుకున్నాం ఇంకా అంతే. ఇంకా పొద్దున్నే ఇంకా లేచిన వెంటనే మా పనులన్నీ మామూలే కదండి. ఇంకా పొద్దున్నే లేచి వీళ్ళకి ఒకరి తర్వాత ఒకరు బాక్స్ రెడీ చేసి స్కూల్కి వదిలి మళ్ళీ మన పనులు మనకు ఉంటాయి కదండి. అనుకుంటారు ఆడోళ్ళు ఇంట్లో ఉండి ఏం చేస్తారు ఏం చేస్తారని. ఒక హౌస్ వైఫ్ చేసింది ఇంకెవ్వరు చేయలేరండి. ఎందుకంటే లేచి పొద్దున్న లేచిన కాంచి సందలు పడుకునే దాకా ఏయోటి పనులు ఉంటాయి కదా, ఉంటానే ఉంటాయి కదండి. ఇంకా మా శృతి అయితే ఇక్కడ గొయ్యి తవ్వేసింది. ఆ గోతులోంచి వాటర్ అయితే వస్తుందన్నమాట. ఆ వాటర్తో అయితే చేతులు కడుక్కుంటుంది ఇక్కడ. ఇంక ఈయనైతే కేకేస్తున్నారు అనమాట, టైం అయిపోయింది రా వెళ్దాం వెళ్దాం అనేసి. అదైతే ఇంకా వచ్చేలా లేదు, ఇంకా చాలా అయితే చాలా ఆటలాడుతుంది. చూసారా ఈ టేప్ అయితే చాలా షిప్లు అయితే వెళ్తున్నాయి పైనుంచి. చూసారా పక్షులన్నీ ఒక వరుసలో వెళ్తున్నాయండి. ఇది చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. అవన్నీ నిజంగా వాళ్ళకి అలా లైన్గా ఎలా వెళ్తాయో తెలియదు కానండి, నిజంగా చాలా అంటే చాలా అందంగా అనిపించింది. పక్షులన్నీ లైన్గా అయితే వెళ్ళినాయన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ పిల్లలు ఆడుకుంటాకి ఇదేంటంటే రంగుల రటంలాగా ఉంటుంది కదా చిన్నది పిల్లలు ఆడుకునేది, అది కూడా ఉన్నది. ఇక్కడైతే వాళ్ళిద్దరూ ఎక్కారు. ఒక్కొక్కరికి 50 రూపీస్ అండి. ఇంక సరేలే అనేసి ఇక్కడ ఇప్పటి నుంచో మా చిన్నమ్మాయి మేళా మేళా అంటుంది. మేళా అంటే తీర్థం అండి. తీర్థంలో ఉంటాయి కదా ఇలాంటివి. ఎప్పటి నుంచో అడుగుతుంది, సరే ఇక్కడ ఉన్నాయి కదా అని వీళ్ళ డాడీ అయితే ఎక్కించారన్నమాట. ఇవన్నీ అయ్యాక ఇంకా నడుచుకుంటూ ఇంకా ఆటో దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు. అది కూడా మళ్ళీ ఒక్కో ఏరియాకి ఒక్కో ఆటోలు వెళ్తాయి కదా, అన్నీ అక్కడ మళ్ళీ ఇప్పుడు ఎంత టైం పడుతుందో అనుకున్నాం. కానీ మేము వెళ్ళిన వెనకాల ఆటో దొరికేసింది అన్నమాట. ఇంకా హ్యాపీగా అయితే మేము వెళ్ళిపోయాము ఇంటికి. ఇంకా స్టాప్ చేసేసారు. ఇప్పుడైతే ఈ సందులో నుంచి చివరికి వెళ్తే మనకు ఆటోలు అయితే దొరుకుతాయి. ఎందుకంటే ఇది సముద్రం దగ్గరికి రావు కదండి ఆటోలు. కొంచెం ఈ సందు దాటి వెళ్తే అక్కడైతే ఆటోలు అయితే ఉంటాయన్నమాట. మన ఏరియాని అడిగితే వాళ్ళే ఆటో తీసుకెళ్తారు. ఇంకా వాళ్ళ డాడీ అయితే పిల్లలిద్దరిని ఇచ్చుకున్నారు. వెనకాలైతే నేను వాళ్ళు స్నానం చేసిన బట్టలు సంచి ఇంకా టవల్ అవి పట్టుకెళ్ళాం కదా, అవి తీసుకుని అయితే నేనైతే వెనకాల వెళ్తున్నాను. వాళ్ళైతే వాళ్ళ డాడీ వాళ్ళిద్దరిని తీసుకుని ముందైతే నడుస్తున్నారు. అనుకుంటాం కానండి బయట తిరుగుతాం కాసేపు, బయట తీసుకెళ్ళట్లేదు అనుకుంటాం కానండి, బయటికి వెళ్తే ఇంటికి వెళ్ళిన వెంటనే ఏదో అలసట ఫీలింగ్ వస్తుంది. అందులోకి బీచ్కి వెళ్ళామా ఆ బట్టలు ఉంటాయి చూసారండి, ఆ బట్టలు ఉతుకుతాకైతే నా ఒక ట్యాంక్ అయితే ఖాళీ అయిపోతుంది. ఎంత ఇసుక వస్తుంది అంటే చాలా ఇసుక వచ్చేస్తుంది. అందులోకి వీళ్ళు తాను చేసిన బట్టలు అక్కడ సముద్రంలోనే గుంజి తీసుకొచ్చాను. అయినా సరే ఆ బట్టలు ఉతికాకైతే నాకు చాలా అంటే ఎంత గుంజినా ఇసుక వస్తూనే ఉంటుందండి.
వాళ్ళు అక్కడ సముద్రంలో స్నానం చేసిన బట్టలే కాకుండా మనం వేసుకెళ్ళిన బట్టలు, ఇంకా టవళ్ళు గివళ్ళు అన్నీ ఉతుకుతాకి చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది. నాకు అందుకే బీచ్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే బట్టలు ఉతకాల్సింది నేనే కదండి. వాళ్ళు బాగానే ఎంజాయ్ చేసేస్తారు కానీ బట్టలు ఉతికినప్పటికీ నా పులుసు కారిపోతుంది. చాలా అంటే చాలా భయం వేస్తుంది అన్నమాట బీచ్కి వెళ్ళిన బట్టలు ఉతకాలంటేనే. మురికి అయితే ఉండవు కానీ ఇసుకండి, అంతా ఇల్లు అంతా ఇసుకైపోతుంది. ఇంకా చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది అన్నమాట. అయితే ఇంకా వచ్చేసాము బయటికి. ఇక్కడ నుంచి అయితే మనం ఆటో అడిగి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఆటో అయితే ఎక్కేస్తున్నాము. ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనం వెళ్ళే దారిలో కూడా అంబానీ అన్నాను, ఇది అమితాబచ్చన్ ఇల్లు రోడ్లో ఇదేనండి. ఇప్పుడు అందరూ వెళ్తున్నారు అనమాట. అమితాబచ్చన్ చూడటం బయటకు వస్తారా ఏంటని చూస్తారనుకుంటా ఇలా అందరూ వెళ్తున్నారు. సరే అయితే మేము క్షేమంగా ఇంటికి అయితే వచ్చేసాము. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.